రాష్ట్రంలో అభివృద్ధి, ఉపాధి కల్పన, సంపద సృష్టి తదితర అంశాల్లో పారిశ్రామికవేత్తల నుండి సలహాలు, సూచనలు తీసుకుంటామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. నైపుణ్యం కలిగిన కార్మికులు, చక్కటి వాతావరణం, 24 గంటల విద్యుత్ సరఫరా వంటి అనేక అంశాల వల్ల ప్రపంచం నలుమూలల నుండి హైదరాబాద్కు పెట్టుబడులు వస్తున్నాయని తెలిపారు. పెట్టుబడులకు తెలంగాణ స్వర్గధామం అని పేర్కొన్నారు. సిఐఐ ఆధ్వర్యంలో హైదరాబాద్లో బుధవారం జరిగిన సిఐఓ ఫైనాన్షియల్ ఆఫీసర్ల సదస్సులో భట్టి మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన రీజనల్ రింగ్ రోడ్ ప్రాజెక్టు వల్ల ఫార్మా, IT కంపెనీలతో పాటు హౌసింగ్, వ్యవసాయం, చేనేత సహా పలు పారిశ్రామిక క్లస్టర్లు ఏర్పాటవుతాయని తెలిపారు. లండన్లోని థేమ్స్ నది మాదిరిగా మూసీ నది పునరుజ్జీవ ప్రాజెక్టును చేపడుతున్నామని తెలిపారు. రాష్ట్రంలోని 100 ఐటీఐలను అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్గా మార్చామని, త్వరలో ఫ్యూచర్ సిటీ అందుబాటులోకి రాబోతుందని తెలిపారు. పారిశ్రామికవేత్తలను ప్రభుత్వం కుటుంబ సభ్యులుగా పరిగణిస్తుందని, రాష్ట్రంలో మార్పునకు శ్రీకారం చుడదామని పిలుపునిచ్చారు. పారిశ్రామికవేత్తలు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఖర్చు చేసే నిధుల్ని రైతులు, మహిళల ప్రగతి కోసం కూడా వెచ్చించాలని సూచించారు. రాష్ట్రంలో సమ్మిళిత అభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. ప్రజాప్రభుత్వంలో పారిశ్రామిక రంగం భాగస్వామిగా ఉండాలని, ప్రజల విషయంలో పారిశ్రామికవేత్తలు భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
కృష్ణానది జలాలపైన క్యాచ్మెంట్ ఏరియా తక్కువ ఉన్నప్పుడు కూడా బచావత్ ట్రిబ్యునల్ వేసినప్పుడు అప్పటి వరకు ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్టులన్నిటి కూడా నీటి కేటాయింపులు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో మనకి మిగతా రాష్ట్రాల క్యాచ్మెంట్ ఏరియా కంటే కూడా తక్కువ ఉంటే కూడా కొద్దిగా ఎక్కువ కేటాయించారు. దీనికి కారణం ఏంటంటే ఆల్రెడీ ప్రాజెక్టులు కట్టుకొని ఉంటే, ఇరిగేషన్ ఏరియా నడుస్తూ ఉంటే ట్రిబ్యునల్స్ కంపల్సరీ ఆ వాటర్ అలాట్మెంట్ చేయాలి. దాంట్లో భాగంగానే మనకు కొన్ని కేటాయించారు. ఆయన ఆ బచావత్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి జడ్జిమెంట్ పైన సరే ఎవరో ఓ పెద్ద మనిషి సుప్రీంకోర్టు పోవటం వల్ల అది ఆగిపోయింది. మధ్యలో ఆ తర్వాత బ్రజేష్ కుమార్ ట్రిబ్యునల్ వచ్చింది. ఈ మధ్యలో 2004లో ఈ ట్రాన్సిట్ పీరియడ్లో కృష్ణానది పైన ఇంకా త్వరితగతిన కొన్ని ప్రాజెక్టులు టేకప్ చేసి కంప్లీట్ చేస్తే రేపొద్దున మళ్ళీ బ్రజేష్ కుమార్ వచ్చినప్పుడు వాటర్ అలాట్మెంట్ కూడా సీరియస్ గా ఉంటుంది. క్యాచ్మెంట్ ఏరియా కంటే కూడా ఈ ప్రాజెక్టులు ఆన్ గోయింగ్ ఉంటాయి కాబట్టి కంపల్సరీ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుందనేటువంటి ఆలోచనతో ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్ గా అన్ని ప్రాజెక్టులు టేకప్ చేసి ఆ చేసినటువంటి ప్రాజెక్టులన్నింటినీ ఈ 10 సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వం కంప్లీట్ చేసి ఉండి ఉంటే ఈ రోజు అసలు ప్రాబ్లం లేదు. కేవలం టీఆర్ఎస్ ప్రభుత్వం ఆ స్టార్ట్ చేసినటువంటి మనం స్టార్ట్ చేసిన ప్రాజెక్టులు పూర్తిగా కంప్లీట్ చేయలేదు, యూటిలైజేషన్ లో తీసుకొని రాలేదు కాబట్టి ఈ రోజు అసలు కృష్ణా జలాలపైన మనకి నీళ్ల సమస్య అని చర్చ వస్తాం. అంటే దీని మొత్తానికి కారణం ద్రోహం జరిగిందంతా టీఆర్ఎస్ ప్రభుత్వం వారి నాయకత్వం కంప్లీట్ చేయలేకపోవటం వల్లనే తెలంగాణ రాష్ట్రానికి చాలా పెద్ద నష్టం జరిగింది. ఆ నష్టాన్ని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు కలిసి సీరియస్ గా కేంద్రం పైన కొట్లాడుతూ ఉన్నారు.